ఫ్యూచర్లో ఈ జాబ్కు ఫుల్ డిమాండ్. ఈ స్కిల్ నేర్చుకుంటే మిమ్మల్ని ఎవడూ ఆపలేడు. ఇటీవల కాలంలో future టెక్నాలజీస్కు డిమాండ్ పెరిగిపోతుంది. చాలామంది భవిష్యత్తులో ఏ ఏ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయో తెలుసుకొని వాటిపైనే ఫోకస్ పెడుతున్నారు. ముఖ్యంగా డేటా సైన్స్ డిమాండ్ ఒక రేంజ్లో పెరిగిపోయింది. బడా కంపెనీల నుండి స్టార్టప్ సంస్థల వరకు బిజినెస్లో కీలక నిర్ణయం తీసుకోవడంలో డేటా కీలక పాత్ర పోషిస్తోంది. రాబోయే రోజుల్లో డేటా సైన్స్ పరిధి మరింత విస్తరించే అవకాశం కూడా ఉంది. ఈ నేపథ్యంలో డేటా సైన్స్లో ఎలాంటి సబ్జెక్ట్, కెరియర్ ఆపర్చునిటీస్ ఉంటాయి, ప్యాకేజ్ వంటి వివరాలు పరిశీలిద్దాం. డేటా సైన్స్లో డేటాను అనాలిసిస్ చేయడానికి నిపుణులు వివిధ టూల్స్, ఆల్గోరిథం, మెషిన్ లెర్నింగ్ వంటి మోడల్స్ ఉపయోగిస్తారు. Health care, finance, marketing, e commerce వంటి రంగాల్లో నిర్ణయాలు తీసుకోవడానికి యాజమాన్యాలు డేటాపై ఆధారపడతారు. 2026 నాటికి డేటా సైన్స్ నిపుణులు డిమాండ్ దాదాపు 28% పెరగవచ్చు. పైథాన్ డేటా సైన్స్ రంగంలో ఎక్కువగా వినియోగించే బేసిక్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ పైథాన్. ఈ ప్రోగ్రామింగ్లో డేటాను విశ్లేషిస్తారు, అప్లికేషన్లు దృష్టి సారిస్తుంటారు. స్టాటిస్టిక్స్ డేటా సైన్స్లో స్టాటిస్టిక్స్ అనేది చాలా కీలకమైన సబ్జెక్ట్. డేటాను అనలైసిస్ చేయడం, వివరించడం వంటి అంశాలపై ఇది ఫోకస్ చేస్తుంది. ఆర్ లాంగ్వేజ్ ఇది ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. డేటా విశ్లేషణ కోసం ఉపయోగించే అత్యంత ముఖ్యమైన టూల్స్లో ఇది కూడా ఒకటి. నిపుణులు డేటా ట్రాన్స్ఫర్మేషన్, విజువలైజేషన్ని అర్థం చేసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. డేటా సైంటిస్ట్ కఠినమైన డేటాను విశ్లేషించడం, ట్రెండ్స్ గుర్తించడం, ప్రిడిక్టివ్ మోడల్స్ రూపొందించడం, కంపెనీలు కీలక నిర్ణయం తీసుకోవడానికి అవసరమైన డేటా అందించడంలో డేటా సైంటిస్టుల పని. డేటా సైంటిస్ట్గా సక్సెస్ అవ్వాలంటే స్టాటిస్టిక్స్, మెషిన్ లెర్నింగ్పై మంచి పట్టు ఉండాలి. డేటా అనలిస్ట్ డేటాను వివరించడం, పరిస్థితులకు తగ్గట్టు బిజినెస్ ట్రెండ్స్ అర్థం చేసుకోవడం, కంపెనీలు నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన డేటా రిపోర్ట్స్ రూపొందించడం డేటా అనలిస్టుల జాబు. వీరు డేటా అందరికీ అర్థమయ్యేలా వివరించడానికి డేటా విజువలైజేషన్ టూల్స్ ఉపయోగిస్తుంటారు. ఇక మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్ వీరు మెషిన్ లెర్నింగ్ ద్వారా అంచనాలను రూపొందించడానికి అవసరమైన మోడల్స్ను డెవలప్ చేస్తారు. డేటా ఆధారంగానే ఈ ప్రాసెస్ కొనసాగిస్తుంటారు. సంక్లిష్ట సమస్యలను పరిష్కరించడానికి ఏఐ టూల్స్ సామర్థ్యాలను మెరుగుపరచడానికి ఆల్గరిథమ్స్ డెవలప్ చేస్తారు. Data engineer data designing, process చేయడం, స్టోర్ చేయడం వంటి పనుల కోసం అవసరమైన సిస్టమ్లను రూపొందించడం, మెయింటెనెన్స్ చేయడం డేటా ఇంజనీర్స్ పని. డేటా సక్రమంగా ఉందా లేదా నిర్ధారించడానికి డేటా పైప్లైన్స్, ఆర్కిటెక్చర్లను డిజైన్ చేసి నిర్వహిస్తుంటారు. ఇక జీతం ఎంతుందంటే డేటా సైన్స్లో ఎంట్రీ లెవెల్ ఉద్యోగులకు 4 లక్షల నుండి 12 లక్షల యాన్యువల్ ప్యాకేజ్ ఉండవచ్చు. మీడియం రేంజ్ ఎక్స్పీరియన్స్ ఉంటే 10 లక్షల నుండి 20 లక్షల వరకు ఆఫర్ పొందవచ్చు. సీనియర్ లెవెల్ రోల్స్ కోసం సంవత్సరానికి 20 లక్షల నుండి 40 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ ప్యాకేజీ ఉండవచ్చు.